Welcome to MANATV. Emmiganur పట్టణంలోని Shiva circle, Kurnool bypass road ప్రాంతంలో నూతనంగా ఏర్పాటు చేసిన సెంటర్ లైటింగ్ ను ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి చేతుల మీదుగా అట్టహాసంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ ఎమ్మిగనూరు శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా పట్టణంలో విద్యుత్ కాంతులతో వెలుగులు నింపడం జరిగిందన్నారు. పట్టణంలో ప్రతి రహదారి వెలుగులు నింపేలా చర్యలు చేపట్టామన్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో 5 ఏళ్ల నుండి రహదారులు చీకటిమయంగా ఉండేవని, కూటమి ప్రభుత్వం వచ్చాక సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేశామన్నారు. ఇప్పటికే పట్టణంలో రహదారుల నిర్మాణ పనులు వేగవంతంగా జరుగుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి, టీడీపీ నాయకులు, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మీరమణ గోవిందా గోవింద. ఓం నారాయణం సర్వరం జగనేకనాథం భక్తప్రియం శోక నమస్కరం చాహ దీపనవదితం శ్రియం దేహి
సార్ ఇటు ఇట్లా రండి సార్, ఇక్కడ చుట్టూ అక్కడ ఒక సైడ్ ఉండాలి, మీరు చుట్టూ నిలబడితే వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై జై తెలుగుదేశం.
ఎమ్మిగనూరు టౌను ముఖ్యంగా సుందరీకరణ కావచ్చు, రోడ్లు కావచ్చు, ముఖ్యంగా విద్యుత్ దీపాలంకరణతో సెంట్రల్ లైటింగ్తో ఈరోజు దేదీప్యమానంగా వెలుగొందే విధంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ఒక్క సెంట్రల్ లైటింగ్కే 80 లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు శివ సర్కిల్ దగ్గర నుంచి మన గోనెగండ్ల సర్కిల్ వరకు, అదే రకంగా రానున్న జాతర నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా అద్భుతంగా రోడ్లతో 2 కోట్ల రూపాయలు, అదేవిధంగా ఏదైతే సెంట్రల్ లైటింగ్ ఉందో మనకున్నటువంటి సోమేశ్వర సర్కిల్ దగ్గర నుంచి దాదాపు శ్రీనివాస సర్కిల్ నుంచి మార్కెట్ వరకు రోడ్డు వైడనింగ్తో పాటు రోడ్లతో పాటు ఈరోజు సెంట్రల్ లైటింగ్ కూడా ప్రారంభించబోతున్నాం. ఈ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే ఆ సింక్రనైజేషన్, అదే రకంగా బ్యూటిఫికేషన్, సెంట్రల్ లైటింగ్ ప్రారంభించి ఎమ్మిగనూరు టౌన్ అంటే ఎమ్మిగనూరు మున్సిపాలిటీ అన్ని రంగాల్లో ముందుండే విధంగా ఈరోజు not only beautification లైటింగే కాకుండా నేను గతం నుంచి ఎప్పటి నుంచో చెప్తున్నటువంటి మాట తాగునీటి సౌకర్యం. గతంలో కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఉన్న రోజున ఎలాగైతే ఎమ్మిగనూరులో 2 పూటల ఆ రోజుల్లో తాగునీరు వచ్చేదో, జనాభా పెరిగిన తర్వాత మళ్ళీ అదే ఒక కళని 24 గంటలు నీళ్లు ఇచ్చే విధంగా గతంలో 2014-19లో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు గారి ఆశీస్సులతో ఆ యొక్క ఏఏబి ప్రాజెక్టు 146 కోట్లతో తేవడం, దురదృష్టవశాత్తు గత 5 సంవత్సరాల ప్రభుత్వంలో దాన్ని కనుమరుగు చేసే విధంగా పనిచేయడం, మళ్లీ మొన్న ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతోటి అదేవిధంగా నారాయణ మున్సిపల్ శాఖ మంత్రులు వారి ఆశీస్సులతోటి మళ్లీ ఆ ప్రాజెక్టుని తీసుకురావడం జరిగింది. అతి త్వరలో ఎమ్మిగనూరు పట్టణంలో 1,00,000 మంది పైగా జనాభా ఉన్నటువంటి ఈ యొక్క టౌన్లో ఏదైతే బ్యూటిఫికేషనే కాకుండా తాగునీటికి సంబంధించిన తండ్రి గారి కల ఏదైతే 24 గంటలు స్వచ్ఛమైన ఫిల్టర్ తాగునీళ్లు ఇంటింటికి ఇచ్చేటువంటి ఆ కార్యక్రమానికి కూడా నాంది పలకబోతున్నాం తెలియజేస్తున్నాం. ముఖ్యంగా నీలకంఠేశ్వర స్వామి జాతర 5 రోజులు, ఇంకా 5-6 రోజుల తర్వాత జరిగేటువంటి జాతరకు, ఆ సంబరాలకు ఈ రోజు ఈ యొక్క బ్యూటిఫికేషన్ సెంట్రల్ లైటింగ్ తోనే ప్రారంభించడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం.